నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే చేతి గుర్తుకే
చేతి గుర్తుకే చేతి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే చేతి గుర్తుకే జీవన నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జై కాంగ్రెస్,
కాంగ్రెస్ పార్టీ జీవనన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీకి
బయట రండి, బయటకు రండి, ఫోటో
కాంగ్రెస్ పార్టీకి వేయండి, కొంచెం జీవనం గెలిపిద్దాం.
లేదా రోడ్డు మీద శంకర్ ఏం చేయలే కదా, ఎవరు లేరు అని నిల్చోపోవా.
చేతు గుర్తుకే చేతు గుర్తుకే జీవనన్న నాయకత్వం, జీవనన్న జై జై జీవనన్న.
మన ఓటు, మన ఓటు వర్ధిల్లాలి. జై
ఓకే షూర్ అన్న, షూర్ షూర్. ఓకే ఓకే అన్న, నువ్వు వచ్చావు ఇంకేం పదకొండు మా కౌంటర్ నువ్వేనా?
చెప్పురా నాకు తొందరగా దాని ఏడా శ్రీను?
అన్న మొత్తం చేసేదా
అన్న
మా ఇంటి దాకా వేర్రా గుడికాడ.
బాగా ఏమో పెద్ద అన్న.
చేతి గుర్తుకే చేతి గుర్తుకే.
మన ఓటు, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చెప్పురి హరీష్ వచ్చిండని జీవనన్న కోటేయమని
కాంగ్రెస్ కు చేతి గుర్తుకు చేతి గుర్తుకు చేయండి.
ఎక్కడ ఉంది ఒకటి మీకు?
మీరు ఇక్కడికి వస్తే మనకి వస్తుంది
జీవనన్న కోటేరి, జీవనన్న చేతి గుర్తు, జీవనన్న చేతి గుర్తు.
తప్పకుండా.
నమస్తే బిడ్డ, లక్షణం కనబడద్దా? జీవనన్న కోటయ్య మన వాళ్ళు లేకున్నా ఏ వాళ్ళు ఉన్నా కానీ జీవనన్న చేతి గుర్తు, జీవనన్న చేతి గుర్తు. ఎంపీ కొంచెం
ఎంపీకి అవకాశం తప్పకుండా.
ఎందుకంటే గవర్నమెంట్ మన ఉంది. రెండు వందల ముప్పై ఉండే ఇప్పుడు మూడు వందలు అవుతుందమ్మా వెయ్యి బీడికి.
సార్ సార్ వచ్చాడు, సార్ రమ్మను.
డెబ్బై రూపాయలు పెంచాడు.
మీరు ముందుకు రండి.
అన్న
ముందుకు రా అన్న. అమ్మ ఇటు తిరిగమ్మా, ఇటు చూడమ్మా. మీరు మీరు చాట్లో పెట్టు, చాట్లో పెట్టు, చాట్లో పెట్టు.
వీళ్ళది ఒకటి
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జీవన నాయకత్వం, జీవన నాయకత్వం.
మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిలిండర్ ఫ్రీ.
మాకు మాకు ఫ్రీ లేదు కదా.
ఇది ఎంప్లాయీస్ కాబట్టి ఫ్రీ ఉంటుంది అంతే.
వేస్తే
బస్ అయితే ఫ్రీ, ఉచిత బస్సు.
మీరు బాగున్నారా?
నన్ను కూడా ఆశీర్వదించినట్టు జీవనన్న ఆశీర్వదించి జీవనన్న గెలిపించి జీవనన్న రుణం తీసుకుందాం.
ఈ ఒక్కసారి ఎంపీకి అవకాశం ఇద్దాం. జర JAGTIAL JAGTIAL అభివృద్ధి చెందాలి అంటే జర కాంగ్రెస్ కోటేయరు. ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా,
జగన్ రుణం తీసుకుందాం. రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి.
స్థానికంగా ఉన్నవాడు అన్నిటికీ పనికొచ్చి.
అన్న నిన్న వచ్చిన చెప్పిరా
చేతు గుర్తుకే,
మన ఓటు,
మన
జీవన్ అన్నకి, జగన్ రెడ్డి నాయకత్వం.
మన ఓటు.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మన స్థానిక ప్రియతమ నాయకుడు జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా కాంటెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్థానికుడు కాబట్టి మన పట్టణ ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా వన్ సైడు కాంగ్రెస్కే ఓటు వేయాలని మేము తీర్మానించుకోవడం జరిగింది. ఎక్కడికి పోయినా అందరూ కూడా ఈసారి మేము జీవన్ రెడ్డికే ఇస్తాం, పనిచేసే నాయకుడు జీవన్ రెడ్డి మాత్రమే, ఇక్కడ వేరే వాళ్ళు లేరు మాకు సరైన నాయకుడు, కాబట్టి మేము తప్పనిసరి జీవన్ రెడ్డి గారికి ఇస్తామని ప్రతి ఒక్కరూ మాట ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు స్వచ్ఛందంగా ప్రచారానికి తిరగడం జరుగుతుంది. లోపల ఒకటి మీద ఒకటి అనే నాయకుడు ఎవరు లేరు ఇప్పుడు ఇలా. తప్పనిసరి జీవన్ రెడ్డి కోసం మేము చేస్తామని ప్రతి ఒక్కరూ ప్రతి వార్డులో తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. ఏ ఇంటికి పోయినా బ్రహ్మరథం పడుతుంటారు తప్పించి ఈ మేము వెయ్యము ఎందుకు వేస్తామనే మాట ఒక్కొక్కరు కూడా మాకు వినబడతలేదు. కాబట్టి తప్పనిసరి దయచేసి ప్రజలందరూ కూడా స్థానికుడైన జీవన్ రెడ్డికి ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మనకు కావాల్సింది ఎంపీ, ఒక ఎంపీ దగ్గరికి పోవాలంటే నిజామాబాద్కి పోవాల్సి వస్తుంది. అదే ఇక్కడ మన జీవన్ రెడ్డి గారిని గెలిపించుకున్నట్టుంటే అన్న గిట్ల సంగతి ఉందంటే అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తే ఎత్తే నాయకుడు ఏకైక నాయకుడు ఒక జీవన్ రెడ్డి మాత్రమే. ఎలాంటి ఆపద ఉన్నా వారి ఆపద పరిష్కారానికి చొరవ చూపే నాయకుడు ఏకైక నాయకుడు జీవన్ రెడ్డి గారు మాత్రమే. మనకి ఏ ఆపద ఉన్నా దాన్ని పరిష్కార దిశగా వారు ఆలోచించడం జరుగుతుంది. అప్పటికప్పుడే ఫోన్ చేసి ఆ పరిష్కారం చేసే నాయకుడు ఒక జీవన్ రెడ్డి. ఎక్కడికి పోయినా వారు చెప్తాం తీయని అంటారు కానీ చెప్పరు, ఈయన మాత్రం మనకు చెప్తాడు. కాబట్టి ప్రజలందరూ తప్పనిసరిగా కాంగ్రెస్కు చేకూర్చుకు.
రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో జీవన్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించడం కోసం జగిత్యాల టౌన్లో వివిధ వార్డులలో విస్తృతంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానికి గాను ప్రజల నుండి భారీ స్పందన రావడం, మెయిన్ యువతి యువకులో ఒక మార్పు వచ్చి ఈసారి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. స్వచ్ఛందంగా వాళ్ళే మాకేం చెప్పాల్సిన అవసరం లేదు, ఈసారి తప్పకుండా జీవన్ రెడ్డి గారిని మేము గెలిపిస్తామని వాళ్ళు హా మాకు హామీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జగిత్యాల టౌన్లో మొన్న జరిగినటువంటి MLA ఎలక్షన్లో సారు అదృష్టం లేకపోవడం, మొన్న ఓడిపోవడం జరిగింది. కానీ ఈసారి తప్పకుండా మేము సార్ను ఎంపీగా గెలిపిస్తాం, పార్లమెంటుకు సార్ను అత్యధిక మెజారిటీతో సార్ను పార్లమెంటుకు పంపిస్తామనే హామీ ఇస్తున్నారు. కనుక దయచేసి జగిత్యాల టౌన్లో ఈసారి భారీ మెజారిటీ రావాలి, జీవన్ రెడ్డి గారిని ఎంపీగా చూడాలనే ఆశ ఆకాంక్ష మా అందరికీ ఉంది. కాబట్టి జగిత్యాల టౌన్లో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై జై.
పార్లమెంటు ఎన్నికల్లో ప్రముఖుడు
లచన
మరి
కిషన్ మాట్లాడతాడు.
అన్నాన్ని పిలవంగానే ఆదరించి ఎంతోమంది పేద ప్రజలకు అటు రైతాంగానికి కూడా ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి మన జీవనన్న. మరి మొన్న కూడా MLA ఎలక్షన్లో దురదృష్టవశాత్తు తను ఓడిపోవడం జరిగింది. మరి ఇప్పుడు మన నాయకుడు అయినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి మరి జీవనన్నను గుర్తించి పార్లమెంటుకు పంపించాలనే ఉద్దేశంతో మరి తనకు టికెట్ ఇవ్వడం అది అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు మరి అది పోయినా కానీ ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక ఎంపీగా మన అందరం కూడా ప్రజలు తనను గెలిపించుకున్నట్టయితే మనకెంతో ఢిల్లీలో కూడా ఒక మంచి గుర్తింపు ఉండి ఒక ప్రశ్నించే గొంతుగా తను చూసి మరి ప్రజలను ఆదరించి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏ పని జరగానో అది చేసినట్టు తను చేస్తాడు. కాబట్టి మన అందరం కూడా దయించి ఈసారి అత్యధిక మెజారిటీతోటి తనను చేతి గుర్తుకు ఓటేసి జీవనన్నను గెలిపించి మనం పార్లమెంటుకు పంపించాలని కోరుతూ ఈ ఇంత ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వార్డు ప్రజలకు, నాయకులకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై కాంగ్రెస్.
ఈరోజు జగిత్యాల పట్టణం ఐదో వార్డులో ఎంపీగా పోటీ చేస్తున్న జీవనన్న గారికి ఇంటింట ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా అందరూ మంచి స్పందన ఉంది. జీవనన్న కోటేస్తాం, జీవనన్నను గెలిపించుకుందాం. మనం MLA గానే ఓటేయక ఓడగొట్టి మనం చేసుకున్న కర్మ ఏందో అనుభవిస్తున్నాం ఇప్పుడు అని కొందరు అనడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి జీవనన్నకు దయచేసి నా వార్డు ప్రజలకు అంటే నాకు రెండో జన్మనిచ్చిన ఐదో వార్డు, పాతది పదహారో వార్డు ఓటర్లకు జీవనన్న కోటేరి ఎప్పుడైనా కానీ అందుబాటులో ఉంటాడు. ఒక కౌన్సిలర్ పోతేనే పనిచేసుడని కాదు, ఏ మనిషికైనా పని ఉన్నా కానీ ఫలానా లేరా అని చెప్పి అనకుండా వాళ్ళ ప్రాబ్లం ఏందో తెలుసుకొని వాళ్ళకు వెంటనే రెండు నిమిషాలలో ఫోన్ చేసి పని ఏదో చేస్తాడు. ముఖ్యంగా తల్లిదండ్రులు జన్మనిస్తారు, ఆ రుణం ఆ తల్లిదండ్రులు చనిపోయేటప్పుడు ఏదో ఒకప్పుడు వాళ్ళ రుణం తీర్చుకుంటాం. మనకు జగిత్యాలకు JAGTIAL అంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి రుణం తీర్చుకునే చివరి అవకాశం, సారీ జీవనన్నకు జీవనన్న రుణం తీర్చుకునే చివరి అవకాశం. JAGTIAL ప్రజలారా ఆలోచించండి, ఓటేయురి. మనం ఎంత బాధపడుతున్నామో మనకు తెలుసు. జీవనన్నను ఓడగొట్టి జీవనన్నను ఓటేయక ఇప్పటికైనా కానీ అందుబాటులో ఉంటాడు. కాంగ్రెస్ కార్యకర్తలు ఒక MUNICIPAL కు, ఒక రెవెన్యూ ఆఫీస్కు ఎవరికైనా ఇబ్బంది ఉంటే పోలీస్ స్టేషన్కి పోయి పనిచేస్తారు. మనకి ఎవ్వరు పని చేస్తారో వాళ్ళకు ఓటేయరి. ఏదో సూప్ టాప్కు అర్ధగంటకు రెండు మూడు రోజులకు వచ్చే పార్టీలకు ఓటేయకండి. ఇంకోటి ముఖ్యంగా జీవనన్న జీవనన్ను తిట్టిన వాళ్ళు ఎవరన్నా కానీ, బొడిగ శోభ కానీ, జీవనన్న ఏంది అదేంది ఇదేంది అన్నది కనబడకుంటే వేరు. అదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా తిట్టారు, కనబడకుంటే వేరు. జీవనన్నను తిట్టిన వాళ్ళు కనబడకుండా పోతారు, ఆరు నెలల కనబడకుండా పోతారు. జీవనన్న అంటే ఒక తండ్రి లెక్క. మీ తండ్రులను అడుగుర్రి, మీ మామలను అడుగుర్రి, జీవనన్న ఏం పని చేసిండు అని. ఏదో ఇప్పుడు మందం వచ్చి కామెంట్ చేస్తే రాజకీయం అనేది శాస్త్రం కాదు, వ్యక్తిగత శాస్త్రం. తెలుసుకోర్రి. పిచ్చి పిచ్చి మాత్రం జీవనన్న గురించి కామెంట్ చేయకూరి. జై జీవనన్న, జై కాంగ్రెస్.